ప్రశ్న ఏమిటంటే స్వామి, ఇక్కడ చాలామంది ఏమడుగుతున్నారు అంటే, అదే కొన్ని సినిమాల్లో ఇట్లా చాలా వరకు కొన్ని ఇవి చూసి కొంతమంది ప్రశ్నించేదాన్ని బట్టి వాళ్ళకి ఎలాంటి సమాధానం చెప్పాలో అర్థం కాక నేను మిమ్మల్ని అడుగుతున్నాను స్వామి. ఎక్కడ పడితే అక్కడ ఈ మీరు పాలు అవన్నీ వేస్ట్ చేస్తున్నారు అండ్ పిండ ప్రదానం దీని పేరుతోని అన్నాన్ని అంతా వేస్ట్ చేస్తున్నారు అని అంటున్నారు. సో ఇది మనం నిజమేనా? మన ఆచారాలు వేస్ట్ చేయడానికి ఉన్నాయా, లేకపోతే మంచి వాటి వీటి వల్ల ఏమన్నా ఉపయోగం ఉందా? మాకు కొంచెం సందేహం ఉంది, తీర్చండి స్వామి.
బాగుంది. మన అభిషేకాల యొక్క, మన యొక్క పిండ ప్రదానాల యొక్క వీటి ఉద్దేశం కేవలం మనుష్యులు మాత్రమే అనుభవించడం అనే కాన్సెప్ట్ ఉన్నవాళ్ళు అడిగే ప్రశ్నలు ఇవి. ఈ భూమి మీద మనుషులు ఒక్కరికి హక్కు లేదు. ఈ భూమి అందరిది, అన్ని జీవులకు హక్కు ఉంది. ఇందాక ఒక వీడియో చూశాను, వాడు గొర్రెల దగ్గరికి వెళ్ళాడు, సారీ ఒంటెల దగ్గరికి వెళ్ళాడు. వాడు ఏదో వాడితో ఆడతాడేమో అనుకున్నాను, వాడు కత్తి పెట్టి ఒంటె దగ్గరికి వెళ్ళడం, కస కస పొడి చేయడం, అది అంత రక్తం కార్చుకుని చచ్చిపోవడం. ఆ ఒంటిని చంపేసి ఏం చేస్తాడు వీడు? మసాలా వేసి తినేస్తాడు. గొర్రెలైనా అంతే. ఇలా ప్రతి జీవి తనని ఎదిరించలేదు, తను బతకడానికి ఈ మనిషి చేతిలో చావాల్సిందే. బతికినన్నాళ్ళే బతకగలదు. ఈ మనిషి మేకను తింటున్నాడు, ఒంటిని తింటున్నాడు, గొర్రెని తింటున్నాడు, కోడిని తింటున్నాడు. పులిని ఎందుకు తినడం లేదు? సింహాన్ని ఎందుకు తినడం లేదు? అవి కూడా జంతువులే కదా. ఈ భూమి అంతా నీ కోసమే పెట్టబడింది అని ఫీల్ అవుతున్నాడు మనిషి. But actually earth is not belongs to only for humans. Earth have right for every living creature. ఈ భూమి మీద నివసించడానికి అన్ని జీవులకు హక్కు ఉంది, సమాన హక్కు ఉంది. కానీ వీడికి ఉండేటువంటి దౌష్ట్యం చేత, వీడికి ఉండేటువంటి దుర్మార్గ స్థితి, క్రూరత్వం వలన అన్ని జీవుల్ని తినేస్తున్నాడు. మాకు బాల్యంలో అనుభవం ఉంది. మా నాన్నగారు భోజనం చేసే ముందు ఒక ముద్ద తీసి పక్కన పెట్టేవారు. భోజనం అయ్యాక ఏం చేసేవారు? ఆ ముద్దను పట్టుకెళ్ళి గోడ మీద పెట్టేవారు. రోజు ఎవరు తినేవారు?
పక్షులు.
పక్షులు. వాటిని ఏమంటారు? భూత సేవ అంటారు. భూతములు అంటే ప్రాణులు. మీరు గుళ్ళోకి వెళ్ళండి, వైష్ణవాలయాల్లో కానీ శివాలయాల్లో కానీ అన్నం గుడి ముందు ధ్వజస్తంభం దగ్గర బలిపీఠం అని ఉంటుంది. మీరు తిరుమల వెళ్ళండి, తిరుమల ధ్వజస్తంభం దగ్గర బలిపీఠ అనే మొక్కుతున్న రాష్ట్రపతి అయ్యో రాస్తాడు పేపర్ వాడు. ఆ బలిపీఠం మీద అన్నం మెతుకులు ఉంటాయి, చెక్ చేయండి. అలాగే ఈ గుడికి అష్టదిక్పాలకులుగా 8 రాతి రాళ్ళు ఉంటాయి. ఈ 8 చోట్ల కూడా అన్నం మంత్రం చెప్పి ముందు నీళ్లు చల్లి అన్నం అక్కడ వేస్తారు. భూత బలి అంటారు దాన్ని. మనం రుణపడి ఉన్నాం. ఋషి రుణం, భూత రుణం, మాతృ రుణం, పితృ రుణం, ఇవన్నీ 1000 జన్మలు ఎత్తినా తీరవి. సో కాబట్టి ప్రాణి సేవ చెయ్యాలి. మనం నీళ్ళల్లో పిండం వదిలితే ఏమవుతుందండి?
చేపలు.
అందులోని చేపలు అవి తింటాయి. అలాగే మనం అన్నదానం చేస్తాం, అన్నశాంతి అంటారు. అన్నదానం చేస్తే ఏమవుతుంది? చాలామంది సంతోషపడతారు కదా, బాగుంది అమ్మయ్య ఈ పూట ఆకలి తీరింది, స్వామివారి ప్రసాదం దొరికింది, ఆ సంతోషపడ్డమే శాంతి.
అవును.
అందుకే మిగిలిన మతాల్లో అన్నదానం లేదు, మనమే చేస్తాం ఏ పండగ జరిగినా సరే భగవంతుడు ప్రసాదంగా. అయితే ఈ పాలు విషయం వస్తే మన సాంప్రదాయం ప్రకారంగా ఈ పాలు, తేనె, నెయ్యి ఇవన్నీ అభిషేకానికి వాడతాం. ఈ వాడినటువంటి వాటిని ఏం చేస్తాం? ప్రసాదంగా మళ్ళీ ఇస్తాం. అలా ఇచ్చేలా ఉంటే మనం ఎన్ని అభిషేకాలన్నా చేయొచ్చు. భగవంతుడికి తాకి అది రావాలి, అది ప్రసాదం అవుతుంది. కాబట్టి మ్యాక్సిమం వేస్ట్ కాకుండా ప్రయత్నం చేయండి. అవన్నీ కూడా ఇతరులకు అందేలా చేయండి, ప్రసాదంగా అందేలా చేయండి. అది ఏ ప్రాణి అయినా పర్వాలేదు. శివుడికి అభిషేకం చేసిన పాలు కుక్క తాగని, పిల్లి తాగని, మనిషి తాగని ఉపయోగపడేలా చేయండి. దానికోసం ప్రయత్నం చేస్తే బాగుంటుంది. విమర్శ చేస్తే ఏం బాగుంటుంది? ఆవు పాలు వేస్ట్ అయిపోతుందని పీకేలో పనికి మాలినోడు సినిమా తీసి చెప్తాడే అమీర్ ఖాను, నీకు సినిమా నచ్చుద్ది, వాడి కోట్లు ఇస్తావు, వాడి భార్య ఏమో పాపం కింద వేసుకోవడం మర్చిపోయి తిరుగుద్ది, ఈ దేశంలో రక్షణ లేదని కబుర్లు చెప్పుద్ది. మరి ఆవు పాలు వేస్ట్ అయిపోతున్నాయి శివుడికి పోయొద్దని శివుణ్ణి హేళనగా సినిమా తీసిన గాడిద కొడుకు, ఆవులుంటేనే కదరా పాలు వస్తాయి. నీ మతం వాళ్ళు ఆవుల్ని తినేస్తున్నారు కదా, ఆవుల్ని చంపద్దని సినిమా తీ. సోది హిందువులకేనా? హిందువులారా, సెక్యులరిజం అనేటువంటి కోరల్లోంచి బయటపడండి. సెక్యులరిజం మన ఒక్కళ్ళమే పోషించవలసిన అప్పు కాదు అది. అటువైపు వాడు కూడా ఫాలో అయితేనే ఆ సెక్యులరిజానికి వాల్యూ. నువ్వు ఒక్కడవే మోయక్కర్లే, అలా మోస్తే నువ్వు మూర్ఖుడివే. హిందువులు మూర్ఖులు కాకుండా జీవించండి. మన ప్రతి శాస్త్రము సైంటిఫిక్గా అన్నీ నిరూపించింది. కాబట్టి మన శాస్త్రంలో ఏం చెప్పారో ఎందుకు చెప్పారో తెలుసుకోండి. జై హింద్. హర హర మహాదేవ శంభో శంకర్.
మొన్న పెట్టుండే.